అక్రిడేషన్ కార్డుల జారీకి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానం. జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఈ నెల తొమ్మిదవ నుండి ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలి. సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరానికి జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల జారీ కోసం ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు జిల్లా అక్రిడేషన్ కమిటీ చైర్మన్, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. ప్రస్తుతం అమల్లో ఉన్న అక్రిడేషన్ కార్డుల కాలపరిమితి గడువు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదితో ముగియనున్నందున అర్హత కలిగిన జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు తెలిపారు. జిల్లా స్థాయి అక్రిడేషన్ కార్డుల కోసం మీడియా యాజమాన్యాలు తమ జర్నలిస్టుల పేర్ల జాబితాను జిల్లా పౌర సంబంధాల అధికారికి సమర్పించాలన్నారు. యాజమాన్యాల ద్వారా పంపిన పేర్లలో ఉన్న జర్నలిస్టులు సమాచార పౌర సంబంధాల శాఖ అధికారిక website I P R dot Telangana dot gov dot in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. జిల్లా స్థాయిలో ఆన్లైన్ దరఖాస్తులను ఫిబ్రవరి తొమ్మిది నుండి సమర్పించాలని, అర్హులైన జర్నలిస్టులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు. జిల్లా పౌర సంబంధాల అధికారి కార్యాలయం, ఖమ్మం చే జారీ చేయడమైనది.